నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తనకంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అని ఆయన సోదరుడు ప్రముఖ నటుడు చిరంజీవి అన్నారు. జనమే జయం అని నమ్మే జనసేనాని గెలిపించాలని పిఠాపురం ప్రజల్ని కోరారు. ఈ మేరకు పవన్ కు ఓటు వేయాలని ఓట్లు అభ్యర్థిస్తూ వీడియోని రిలీజ్ చేశారు. తనకంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు పవన్ కళ్యాణ్దే. అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలని అనుకుంటారని, తన తమ్ముడు మాత్రం సొంత డబ్బుని ఖర్చు పెట్టి కౌలు రైతుల్ని ఆదుకుంటున్నాడని, దేశం కోసం పోరాడే జవాన్లకు ఇచ్చాడని చెప్పారు. తన తమ్ముడు బలవంతంగా ఇండస్ట్రీకి వచ్చాడని, కానీ ఇష్టంగా పాలిటిక్స్ లోకి వచ్చినట్లు చిరంజీవి తెలిపారు. తన తమ్ముడు లాంటి నాయకులను చట్టసభలకు పంపించాలని, పిఠాపురంలో జనసేనకు ఓటు వేయండని మెగాస్టార్ కోరారు. పవన్ కళ్యాణ్ ని గెలిపించండి, మీకు సేవకుడిగా సైనికుడిగా అండగా నిలబడతాడు, కలబడతాడు. పిఠాపురం వాస్తవ్యులకు నమస్కారం. గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేసి గెలిపించండి, జై హింద్ అని చిరంజీవి వీడియోను ముగించారు. అయితే చిరు కేవలం వ్యక్తిగతంగానే పవన్ కు ఓటు వేయాలని కోరారు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా జనసేన అభ్యర్థులకు ఓటు వేయాలని చెప్పలేదు. ఇది ఇప్పుడు కొత్త అనుమానాలకు కారణమైంది. కాగా అనకాపల్లిలో బీజేపీ తరపున కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్న సీఎం రమేష్, అలాగే కైకలూరులో బీజేపీ తరపున కూటమి అభ్యర్థిగా ఉన్న కామినేని శ్రీనివాసులకు వ్యక్తిగతంగా చిరంజీవి సపోర్ట్ చేశారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వటం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకి కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను. నీ కొడుకు ఎంతో మంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం.
గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.
అమరావతి మండల కేంద్రంలో పెదకూరపాడు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో అమరావతి రాజధాని జేఏసీ నాయకులు, అమరావతి రైతులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొమ్మాలపాటి శ్రీధర్ మాట్లాడారు. ప్రజాదరణ చూస్తూ ఉంటే భాష్యం ప్రవీణ్ ప్రచారం కాదు, ఇది విజయోత్సవ ర్యాలీలా ఉందని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరికీ ఒకే తాటిపైకి వచ్చి ప్రవీణ్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ అమరావతిలో ప్రచార కార్యక్రమానికి విచ్చేసి ర్యాలీని విజయవంతం చేసిన కొమ్మాలపాటి శ్రీధర్ కు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు విజ్ఞతతో ఆలోచించి రాబోయే ఎన్నికలలో తమను గెలిపించాలని అన్నారు. ప్రచార కార్యక్రమంలో పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్, భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ, రాజధాని రైతులు, బీజేపీ, జనసేన జిల్లా నాయకులు మరియు అమరావతి మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యకర్తల ఐక్యత వర్ధిల్లాలి, కార్యకర్తల ఐక్యత జిందాబాద్, జిందాబాద్.
అందరూ ముందుకు ముందుకు నడవాలి, ముందుకు నడవాలి. తెలుగుదేశం పార్టీ సత్తాని దమ్ముని చూపించాలి. అందరూ ముందుకు నడవాలి. తమిళలో అందరూ ముందుకు. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇవాళ ఒక్కసారి ఆలోచించండి. గతంలో ఒక్క ఛాన్స్ అంటే ఒక ఛాన్స్ ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ పర్యవసానం అమరావతి అంతా నాశనమైందో ఒకసారి చూడండి. మేము ఇప్పుడు అక్కడ ర్యాలీ మొదలు పెట్టి సగం దూరం వచ్చిన తర్వాత ఈ అమరావతి
ఇక్కడ అవినీతి, కుంభకోణం, దౌర్జన్యం, రౌడీయిజం చేసిన ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు. ఈ నంబూరు శంకర్రావు నేను ఉత్తముడు, నేను
డిబేట్లలో నన్ను చూసే ఉంటారు. అందరూ అమరావతి కోసం మీద దౌర్జన్యాలకి మేము పోరాడాం మిత్రులారా. అలాగనే ఈ ఒక్కసారి పాశం ప్రవీణ్ గారిని పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెదకూరపాడు కాబోయే ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
అమరావతి రాజధాని అంగుళం కూడా కదలదని, దానికి టీడీపీ తాను అడ్డుకుంటానని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. సోమవారం రాత్రి పిఠాపురం మండలంలోని 113 తాళ్లూరు, ఎర్రగుంట్లపాడు, బేతపూడి గ్రామాల్లో తెనాలి శ్రావణ్ కుమార్ తో కలిసి ప్రచారం చేపట్టారు. మానవత్వం తెలియని వాడే మతాల మధ్య చిచ్చు పెడతారని వైసీపీని ఉద్దేశించి అన్నారు. శ్రావణ్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నియోజకవర్గంలో వందల కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టారని, మళ్లీ గెలిపిస్తే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రాజధాని అంగుళం కూడా కదిలించలేరు. దానికోసం తెలుగుదేశం పార్టీ మొత్తం నేను అడ్డుపడతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంకొక విషయం తీసుకొస్తారు వాళ్ళు. ఇదేంటంటే కులాల విభజనతో తీసుకొస్తారు. మీరు ఒక్కడే గుర్తుపెట్టుకోండి, గుణం విలువ తెలియని వాడే కులం గొడుగు పడతాడు, మానవత్వం తెలియని వాడే మతాల మధ్య చిచ్చు పెట్టి రెచ్చగొడతారు. కాబట్టి ఇద్దరి వ్యక్తుల గుణగణాలు అందరూ మీరు తెలుసుకోండి. నా జీవితం ఒక ఓపెన్ బుక్, కిలారి రోసయ్య గారిది కూడా ఓపెన్ బుక్. గూగుల్లో కొడితే పొన్నూరులో ఆయన గురించి పొన్నూరుకు ఒక ఫోన్ కాల్ చేయండి, నా గురించి నరసరావుపేటకు ఒకసారి కానీ లేదా గురిపాలెం కానీ ఒక ఫోన్ కాల్ చేస్తే మొత్తం చరిత్రలు అందరూ చెప్తారు. దాన్ని తెలుసుకొని మీరు అందరూ కూడా నీతి నిజాయితీ వైపు ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. రాయించుకోవటం ఇది 5-6 నెలల్లో వైజాగ్ ప్రాంతంలో చుట్టుపక్కల మొత్తానికి తెలిసిపోయింది ఈ అరాచకం. తెలిసిన తర్వాత వామ్మో వీళ్ళు ఈ ముఠా ఇక్కడ పడిందంటే మొత్తం మనాస్తులు కూడా లాక్కుంటారు, మన క్యాపిటల్ వద్దు ఏమీ వద్దు, ఉన్నది ఉంటే చాలు అనేటువంటి పరిస్థితికి వచ్చి వాళ్ళందరూ తెలుసుకొని వాళ్ళు వద్దు అన్నారు తప్పించి క్యాపిటల్ వస్తానంటే ఎవ్వరు వద్దనుకోరు జనరల్గా. అది అక్కడ పరిస్థితి. రోసే గారు ఈ వాస్తవాలు తెలుసుకొని ఇక్కడ అందరూ మీరు మీ ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు ఎలక్షన్స్ ముందు ఇక్కడే క్యాపిటల్ ఉంటుందని, దాన్ని అలాగే కంటిన్యూ చేసి డెవలప్ చేస్తాం మేమందరం.
గంపలగూడ మండలంలోని స్థానిక టౌన్లోని వైసీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటర్లతో నాయకులు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఇంటింటికి అన్ని విధాల మంచి చేశారని చెప్పారు. ఆ మంచి కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకుని మళ్లీ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టౌన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, యూత్ కార్యకర్తలు, పెద్దలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గంపలగూడెంలో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ రీత్యా గంపలగూడెం గాంధీ బొమ్మ సెంటర్ నుంచి మరి రామ్మోహన్ వరకు ఎంపీ క్యాండిడేట్ అయిన కేశినేని నాని గారికి, ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన మరి స్వామిదాస్ గారికి వాళ్ళ విజయాన్ని ఆకాంక్షిస్తూ మరి ఇక్కడ వైసీపీ కార్యకర్తలు, నాయకులు మొత్తం మేము వాళ్ళ గురించి మరి తిరగడం జరుగుతుంది. అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కనుక కూడా మరి ఇంటింటికి తిరుగుతూ మరి ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఎంతవరకు అమలు అయినాయి ఏంటనేది తెలుసుకుంటూ మేము జరగడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు చూస్తే మరి ఎవరికైనా సరే పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అందటం జరిగింది. ఈ విషయం మీద ఇక మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పార్టీతో సంబంధం లేక ఇచ్చుకుంటూ వెళ్తుంది కాబట్టి ఆయన ఒకటే మాట అన్నాడు, నేను ఇచ్చిన పథకాలు ఎవరికైతే అందుతాయో వాళ్ళు నాకు మంచి అనుకుంటే వాళ్ళకు నాకు పార్టీకి ఓటేయండి. నేను 124 సార్లు బటన్ నొక్కాను, కానీ మీరు నాకు 2 సార్లు బటన్ నొక్కండి, 2 ఫ్యాన్ గుర్తు మీద అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దానికి మొత్తం మీద మేము కార్యకర్తలు అయితే నాయకులు అయితే మొత్తం సిద్ధం అని చెప్పేసి ఈ రోజు తిరగటం జరుగుతుంది. సిద్ధమా? సిద్ధమా?
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం స్వాతి థియేటర్ దగ్గర టీడీపీ జనసేన బలపరిచిన బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి, టీడీపీ నాయకులు నాగూర్ మీరా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి, నాగూర్ మీరా మాట్లాడారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లు నెల రోజుల నుంచి దాదాపు ప్రతి గడపకు వెళ్లారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు వచ్చినప్పటికీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చూస్తూ ఉంటే మనసు కలిచివేసిందని, ఈ నియోజకవర్గంలో మంచి కాలేజీ, ఒక ఆసుపత్రి, డ్రైనేజీ సిస్టమ్, అంబులెన్స్ తిరిగే సౌకర్యం లేదని, ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నందుకు అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ నియోజకవర్గంలో దాదాపుగా 2,50,000 మంది కుటుంబాలు నివసిస్తున్నారు. వారికి ఒక అన్నగా, తమ్ముడిగా, తండ్రిగా సహాయ సహకారాలు అందిస్తాను. సుజనా చౌదరి కులం మతం చూడడు, ఆయనది ఒకటే కులం, మానవత కులం మాత్రమేనని నాగుల్ మీరా తెలిపారు. పశ్చిమ నియోజకవర్గం ప్రజలు విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్నికి, అసెంబ్లీ అభ్యర్థి సుజనా చౌదరికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి కూడా ఆదాయం పెంచే దిశగా, ప్రతి ఒక్క పౌరుని ఆదాయం పెంచే దిశగా తీసుకెళ్లే ఒకటే మా ధ్యేయం. ప్రతి మనిషి కూడా జీవన ప్రమాణాలు పెరగాలి, ఆరోగ్యంగా ఉండాలి. దురదృష్టవశాత్తు ఒకవేళ ఆరోగ్యం ఏదైనా దెబ్బతింటే ఈ పశ్చిమ నియోజకవర్గంలో అంబులెన్స్ కూడా ఫ్రీగా తిరిగే పరిస్థితి లేదు. ఒక అగ్ని ప్రమాదం జరిగితే ఫైర్ ఇంజిన్ తీసుకువచ్చే పరిస్థితి లేదు. కొండ మీద వాళ్ళైతే ప్రసవించాలంటే మహిళలకి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో 22 డివిజన్లు ఉంటే 22 డివిజన్లు కూడా దుర్భర పరిస్థితులు ఉన్నాయి. మౌలిక సదుపాయాలు కానీ, జీవన ప్రమాణాలు కానీ, మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయిన తర్వాత బెజవాడ నడిబొడ్డున ఇంత ఘోరమైన పరిస్థితి ఉంది అని అంటే ఇంత ఘోరమైన పరిస్థితి ఉంది అని అంటే గత నెల రోజుల నుంచి నేను తిరుగుతూ ఉంటే నా మనస్సు కలిచివేసింది. ఇంత అంతా కాదు, ఇక్కడ ఒక ప్రసూతి కేంద్రాలు లేవు, మంచి హాస్పిటల్ లేదు, స్కూల్ లేదు, కాలేజ్ లేదు, రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, త్రాగునీరు ఫెసిలిటీస్ లేవు. కాబట్టి ఈ నియోజకవర్గంలో నేను కంటెస్ట్ చేయడం నేను ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే 3 లక్షల మంది నివసిస్తున్నారు ఈ నియోజకవర్గంలో. ఈ 3 లక్షల మంది ఆప్యాయత కోరుకున్న అంతకు మించి ఏమీ లేదు నేను. ఎందుకంటే నాకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు. ఈ 3 లక్షల మంది అంటే 2.5 లక్షల కుటుంబాలు, 2.5 లక్షల ఓటర్స్ ఉంటే సుమారుగా ఒక 50,000.
కింద సమస్యలు కానీ పరిష్కరించే దమ్ము సత్తా సుజనా చౌదరి గారికి ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తించి వాళ్ళ ఫ్యాన్ గుర్తుకు పోటీ చేస్తున్నటువంటి ఆ వ్యక్తికి, సుజనా చౌదరి గారికి ఎవరు సమర్థత గలగా వ్యక్తి ఆలోచించండి. ఎవరు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలుగుతారో ఆలోచించండి. అభివృద్ధికి ఉన్నాను. నాది ఏ కులము మతం కాదు, నాది మానవతా కులం. నా కుటుంబ సభ్యులు నియోజకవర్గ ప్రజలందరూ చెప్తా ఉన్నారు. వారికి ఓటు కమలం గుర్తుపైన కేశినేని చిన్ని ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. వారి ఎన్నికల గుర్తు సైకిల్. బ్యాలెట్ పేపర్లో ఎంపీ ఎన్నికల గుర్తు 1వ నెంబర్లో ఉంటుంది. అలాగే శాసనసభకి సుజనా చౌదరి గారి ఎన్నికల గుర్తు 3వ నెంబర్. 3వ నెంబర్ వికసించే పువ్వుకు ఓటేద్దాం. మన నియోజకవర్గ ప్రజలు వికాసవంతమైన జీవితం ప్రారంభిద్దామని తెలియజేస్తూ రెండు మరి సుజనా చౌదరి గారిని.
బాపట్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోన రఘుపతి భార్య కోన రమాదేవి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా 28వ వార్డులో ఇంటింట ప్రచారం చేస్తున్న కోన రమాదేవికి జన నీరాజనం పలుకుతూ ప్రజలకు మంచి చేసే కోన రఘుపతి మళ్లీ గెలుస్తారని పెద్దలు ఆశీర్వదించారు.
మాకు తెలిసింది రఘు గారు ఒక్కళ్ళే. అది ప్రజలకు మంచి చేసే వాళ్ళని ఎవరు మర్చిపోరండి ఎప్పుడైనా సరే. ఆయన.